AMEERPET GURUDWAR లో బైసాఖి దివాస్ ఉత్సవ కార్యక్రమాలు సిక్కు మత పెద్దల ఆధ్వర్యంలో కనుల పండుగగా ఎంతో ఘనంగా జరిగాయి. ముందుగా మత పెద్దలు గురుద్వార్లో వేలాది మంది భక్తుల నడుమ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం వారి ఆచార సాంప్రదాయం ప్రకారం గురుద్వార్ నుంచి అమీర్పేట్ వెల్ఫేర్ సెంటర్ గ్రౌండ్ వరకు ఆటపాటలతో చిన్నారులతో యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్యే సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థి పద్మారావు గౌడ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థి కిషన్ రెడ్డి, ప్రముఖ సినీ తార పూనం కౌర్ విచ్చేసి ప్రత్యేక ప్రార్థనలలో పాల్గొన్నారు. అందరికీ బైసాఖి దివాస్ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మన్మిత్ డయాగ్నోస్టిక్ తరపు నుంచి టిల్లుబాయ్ 6000 మందికి మజ్జిగ, స్వీట్ లస్సీలను అందజేశారు. ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ టిల్లుబాయ్ని ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కేతినేని సర్ల, శ్యాంసుందర్ గౌడ్, వెల్లాల రామ్మోహన్, ఇక్బాల్ సింగ్, మధుసూదన్ రావు, అభిజిత్ కౌర్ పిన్, హైమద్, గుర్మిత్ కౌర్, దేవేందర్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ਜੀ ਸਿਕੰਦਰਾਬਾਦ ਕਾਂਸਟੀਚੁਐਂਸੀ ਐਮਐਲਏ ਗੁਰੂ ਸਾਹਿਬਾਂ ਦੇ ਦਰਸ਼ਨ ਵਾਸਤੇ ਪਹੁੰਚੇ ਨੇ। श्री तलसानी श्रीनिवास यादव जी का ਜੀ ਆਇਆਂ ਤੇ श्री पद्माराव जी सिकंदराबाद कॉन्स्टिट्यूंसी एमएलए ਇਹਨਾਂ ਦਾ ਵੀ ਜੀ ਆਇਆਂ। ਪ੍ਰਬੰਧਕ ਕਮੇਟੀ ਗੁਰਦੁਆਰਾ ਸਾਹਿਬ ਅਮੀਰਪੇਟ ਆਪ ਜੀ ਨੂੰ welcome ਕਰਦੇ ਹਨ। श्री तलसानी श्रीनिवास यादव जी, श्री पद्माराव जी महाराज का जी विचार विराजमान ਹੋ ਜਾਣ, ਇਹਨਾਂ ਨੂੰ ਸਤਿਕਾਰ ਕੀਤਾ ਜਾਵੇਗਾ ਪ੍ਰਬੰਧਕ ਕਮੇਟੀ ਵੱਲੋਂ। ਇੱਕ ਸ਼ਬਦ ਦੀ ਹਾਜ਼ਰੀ 5 ਮਿੰਟਾਂ ਲਈ ਭਾਈ ਪ੍ਰਥਮਵੀਰ ਸਿੰਘ ਜੀ।
थोड़ा कोना पीछे लियो भैया, कोना पीछे लियो थोड़ा।
ਗੁਰੂ वीर अपार, वीर अपार, वीर अपार, वीर अपार, वीर अपार। गुरुद्वारा साहब अमीरपेट श्री किशन रेड्डी जी का जी आया करती है। Welcome sir, आप कीमती टाइम लाकर यहाँ पर गुरु साहब के दर्शन करने वास्ते आए हैं। श्री श्याम सुंदर जी सिकंदराबाद डिस्ट्रिक्ट के इंचार्ज, श्री वेल्लला राम मोहन जी का तहे
कौर जी, थोड़ा थोड़ा साइड प्लीज।
రోజు ఇక్కడ మేము కూడా వీళ్ళతోటి సిక్కు మతస్థులతోటి కొద్దిసేపు ఆ భగవంతుని ప్రార్థిస్తానికి రావడం జరిగింది. అంతే తప్ప ఇక వేరే ఏం లేదు.
వాహిగురు జీ కే ఖల్సా, వాహిగురు జీ కే ఫతేహ్. ఈరోజు మీకు అందరికీ తెలుసు, మనకు బైసాఖి ఉత్సవాలు అనేది शहर हैदराबाद में बहुत बड़े पैमाने से जो हमारे AMEERPET GURUDWAR से ये बैसाखी आज दोपहर में तो बड़े पैमाने से बहुत हमारे सरदार जी लोग, भाई बहन लोग सब शामिल होते। शाम में बहुत बड़ा रैली निकलने वाला है। तो जैसा गुरु नानक जी भगवान के नाते जो हमारे जो सरदार जी भाई बहन लोग ने अपने भगवान को मानते हैं और साथ ही साथ वो सब लोग सुख शांति से सुबह वो लोग को शुभ मंगल से रहना बोल के मैं यही कहना चाहता हूँ कि आज हमारे उम्मीदवार सिकंदराबाद पार्लियामेंट्री के हमारे जो पार्टी के नेता है, सीनियर मेंबर जो तेलंगाना मूवमेंट से उन्होंने शामिल हुए, సో పద్మారావు సాబ్ ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామి అయినరు. కాబట్టి నేను ఈ యొక్క బైసాఖి సందర్భంగా వాళ్ళ ఆశీర్వాదాలు కూడా పద్మారావు గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ, తప్పకుండా మరి రాబో కాలం పునర్వైభవం వస్తుంది. డెఫినెట్గా తిరిగి తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మరి డెఫినెట్గా మళ్ళా రాబో కాలం చూసినాం, 10 సంవత్సరాల పరిపాలన ఏ విధంగా ఉండే, ఈ 4 మాసాలలో జరుగుతున్నది ఏంది అనేది కూడా ప్రజలన్నీ గమనిస్తారు. కాబట్టి డెఫినెట్గా ఆ ప్రజల పక్షాన నిలబడి మేము నిరంతరం ఉంటాం. ఎలక్షన్స్ కూడా వచ్చినాయి, పార్లమెంట్ ఎలక్షన్స్. కాబట్టి మా అభ్యర్థి పద్మారావు గారు మరి ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ఉండేటువంటి వ్యక్తి, ప్రజల ఆశీర్వాదంతో ఇప్పటికే ఆయన అనేక సందర్భాలలో ఎమ్మెల్యేగా, మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా, కార్పొరేటర్గా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి మేము నిరంతరం ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి అన్ని అంశాల మీద నిరంతరంగా పోరాటం చేస్తాం. కాబట్టి మళ్ళీ ఒకసారి ఈ బైసాఖి ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి మన సర్దార్జీ సోదరి సోదరిమణులు ఇక్కడ అమీర్పేటే కాకుండా యావత్ దేశం, రాష్ట్రం, హైదరాబాద్ సిటీలో అన్ని ప్రాంతాల వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.